ఏంట్రా తల్లి, ఏం దొరికింది? కేకా? తినేసినావా అంతా? అలా తిన్నావా? అయ్యే, ఎవరిచ్చారు? అయ్యో అయిపోయింది. ఓ నో, ఓ నో, అయిపోయింది. అయ్యో ఓ నో, అయిపోయిందా?
Mom.
మామ అయిపోయిందా? అయ్యో ఏం చేద్దాం మరి ఇప్పుడు? అయ్యో వద్దు, నో. అదిగో సెర్చింగా ఎక్కడెక్కడ పడిందని. ప్లేట్ అయిపోయింది. పెట్టినా? ఎక్కడ పెట్టినా? టంటడా టాయ్. వావ్ అమ్మో, నేను నీకు ఇచ్చాను ఆ ప్లేట్లో ఉన్నది తిను, కింద పడి తింటావు. వద్దా ప్లేట్ వద్దయితే. ఇప్పుడు వా అమ్మో అమ్మో, యమ్మీ యమ్మీ, బాగుందా? సూపర్ సూపరా? సూపర్ చెప్పు, సూపర్. అదిగో కింద పడింది ఎందుకు తింటున్నావు? నీకు ఎన్ని ఇచ్చిన కింద పడిందే ఇష్టం కదా, కింద పడిందే ఇష్టం కదా నీకు. ఓ నో, అమ్మో, ఓయ్ కొంచెం పెట్టుకో, ఎవరు తీసుకోరు. అన్నయ్యడి Cake ఇచ్చావు అన్నయ్యకి? నువ్వే తినేసావు కదా అంతా. మామ్ తిన్నావా? ఎలా తిన్నావు మామ్? అదిగో అమ్మకేంటో కింద పడిందే నచ్చుతుంది. అయిపోయింది. అయిపోయిందా? ఏంటి?